మహేష్ గౌడ్ వెంటనే
అట్లా చాలా అనేవాళ్ళు చాలా.
పీసీసీ కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడు గారు అనుచిత వ్యాఖ్యలు బండి సంజయ్ గారి పైన చేయడం జరిగింది. అనుకు నిరసనగా ఈ రోజు నిరసన తెలపడం జరిగింది. వారి దిష్టిబొమ్మ దగ్నం కోసం ప్రయత్నిస్తే పోలీసులు అడ్డగించుకోవడం జరిగింది. పీసీసీ గారు, మీరు మా బండి సంజయ్ గారికి మీరు దొంగ ఓట్లతోటి గెలిచిర్రని అంటున్నారు కదా, మీరే ఓట్లతో గెలిచిరని, మీ ఎమ్మెల్యే గారు ఏ ఓట్లతో గెలిచిరని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మీ మాయి దొంగ ఓట్లు అయితే మీ కూడా దొంగ ఓట్లే కావాలి కదా. మీ ఎమ్మెల్యే కాబట్టి ఎక్కడి దొంగ ఓట్లు కావా? ఈరోజు మీరు ఏం చేస్తుర్రు? నలభై రెండు శాతం ఉన్న బీసీ నాయకులకు ముస్లింలను కలిపి నలభై ఎనిమిది శాతం చేస్తుండ్రు. పది శాతం ముస్లింలు ఎట్లయితారు? మీ మనసుకు మీరే ఆలోచించుకొని బిల్లు పాస్ అయితలేదని అంటుర్రు. బీజేపీ నాయకులకు పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తుండ్రు. మీరు ఏ విధంగా, మీరు కూడా ఒక నాయకులుగా ఉన్నారు, మీరు కూడా దొంగ ఓట్లతో గెలిచిండ్రు కదా. మీ నాయకులు కూడా ఎమ్మెల్యేలు కూడా దొంగ ఓట్లతో గెలిచిండ్రా? దానికి మీరు సమాధానం చెప్పాలి. మరి ఈ కరీంనగర్ ప్రజలకు క్షమాపణ చెప్పకపోతే మీకు ఎక్కడ పడితే అక్కడ అడ్డుకుంటారని మా కార్యకర్తలు బీజేపీ పార్టీ పక్షాన మేము హెచ్చరిస్తున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వారు ఇష్టానుసారంగా తెలంగాణ ప్రదేశ్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఎవరినైతే బండి సంజయ్ గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోవాలని, తెలంగాణ ప్రాంతంలో పదిహేడు ఎంపీ స్థానాల్లో ఎనిమిది స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు గెలపడం జరిగింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ సంబంధించిన ఎనిమిది మంది గెలపడం జరిగింది. మరి మీరు గెలిచిన ఎనిమిది మందిలో కూడా మీరు కూడా దొంగ ఓట్లతోనే గెలిచినట్ట, దానికి మీరు సమాధానం చెప్పాలి. ఎక్కడైతే మీరు అధికారాన్ని కోల్పోతున్నారో, ఎప్పుడైతే మీ అధికారం నుండి మీరు విముక్తి అవుతున్నారో అప్పటి నుండి మీ మనసు మీ మతి మనిషి నుంచి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఇవాళ ఇవాళ ఒక దిక్కు రాహుల్ గాంధీ ఓట్ల రాజకీయం అని చెప్పి ప్రచారం చేస్తూ, ఇక్కడ ఒక పిసిసి హోదాలో ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు, ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్నావు. ఈ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో కూడా నువ్వు ఏ రకంగా అధికారంలోకి వచ్చావో నీకు తెలియదా? అంటే ఇవాళ అధికారంలో ఉండగా ఒకటి, అధికారంలో పోయాక ఒకటా? ఇవాళ తెలంగాణ రాష్ట్ర అధికారంలో ఉన్నటువంటి పార్టీ మీది, మీరు దొంగ ఓటుతో గెలిచిరని చెప్పడానికి మాట్లాడడం సిగ్గుచేటు, చాలా శోచనీయం ఇది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి రాష్ట్ర అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఈ పిసిసి మహేష్ కుమార్ గౌడ్ వెంటనే క్షమాపణ చెప్పాలని, దాన్ని వెనక్కి మాటలు వెనక్కి తీసుకుని చెప్పేసి చెప్పాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ పక్కన డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ రాష్ట్రంలో కూడా నియంత పాలన జరుగుతున్నది. ఇవాళ రాష్ట్రంలో కూడా మరో కేసీఆర్ కంటే దొరల పాలన నుండి రెడ్డిల పాలనకు వచ్చింది. ఇవాళ దేశాన్ని రాష్ట్రాన్ని మొత్తము పూర్తిగా కూడా విచ్ఛిన్నం చేసి ఇవాళ ఓటు బ్యాంకు రాజకీయాల కోసము అనేక రకాలుగా వ్యవహారం చేస్తున్నారు. ఇవాళ మీరు చెప్పినటువంటి మీరు ఇచ్చినటువంటి ఆరు హామీలు ఎక్కడ పోయినాయి? ఫోర్ ట్వంటీ త్రీ హామీలు ఎక్కడ పోయినాయి? ఏడ నెరవేర్చిర్రు? ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది ఇది. అవి చెప్పకుండా ఇవాళ డైవర్ట్ పాలిటిక్స్, డైవర్ట్ ఎవరైతే ఎక్కడైతే ఈ ఇరవై మూడు నాలుగు ఇరవై మూడు గ్యారెంట్లు ఎక్కడ పెడతారో, ఆరు గ్యారెంట్లు ఎక్కడ ప్రశ్నిస్తారో అని చెప్పేసి డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటూ ఇవాళ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇవాళ ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ లో కూడా నలభై రెండు శాతం బీసీ డిక్లరేషన్ ఇస్తా అని చెప్పేసి అమలు చేస్తా అని చెప్పేసి నువ్వు ఏ విధంగా ప్రగల్భాలు పలికావు ఆ రోజు? అప్పుడు నీకు తెలియదా? ఈ రాజకీయ వ్యవస్థలో కూడా నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థాయికి వస్తున్న వ్యక్తివి, నీకు తెలియదా? ఇలా ఈ నలభై రెండు శాతంలో కూడా అనేక రకాల ఒడిదుడుకులు ఉంటాయని తెలియదా? అప్పుడు ఏ తెలియకుండా నువ్వు హామీలు ఇచ్చావా? ఆ హామీలను కప్పిపుచ్చుకొని డైవర్ట్ చేయడం కోసం, ఇవాళ ప్రజలు ప్రశ్నిస్తారని చెప్పి డైవర్ట్ చేయడం కోసం ఈ యొక్క నీచ రాజకీయాలు చేస్తూ ఇలా అధికారంలో ఉన్నావు. ఈ వెంటనే పీసీసీ మహేష్ కుమార్ వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలకు కూడా మీరు ఎక్కడ పడితే అక్కడ కాంగ్రెస్ నాయకులను, మంత్రులను అడ్డగిస్తాం, అడ్డుకుంటాం. జైళ్ళకు పోయినా కానీ జైలుకు జైలు మాకు కొత్త ఏం కాదు. మేము ఉద్యమాలు చేస్తూనే అధికారంలోకి వచ్చాం. ఉద్యమాలు కాక నిలబడలేదు కూడా మీకు రాలే. ఉద్యమాలు చేసుకుంటే అధికారంలోకి వచ్చాం కాబట్టి మీ జైళ్ళకు కేసులకు భయపడే వ్యక్తులు కాదు. కాబట్టి మహేష్ కుమార్ గౌడ్ గారు మీరు వెంటనే వీటిని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.